పర్వాలేదు, ఇచ్చిన హామీ ఇరవై లక్షల ఉద్యోగాలు మేము కల్పిస్తాం. That is our policy. లేదు మీకు ఆదాయం ఎక్కువ కావాలని పాలసీ మీకుంటే అది మీ పాలసీ. మా ప్రభుత్వం పాలసీ అయితే ఉద్యోగాల కల్పన అనేది ప్రభుత్వం పాలసీ అధ్యక్ష. అధ్యక్ష ఇంకోటి అధ్యక్ష, ఎంఎస్ఎంఈ పార్క్స్ గురించి ప్రశ్నించారు అధ్యక్ష. అధ్యక్ష నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఎంఎస్ఎంఈ పార్క్స్ ఏర్పాటు చేయాలనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అక్కడ లోకల్గా భూములు మనం తీసుకుంటున్నాం, డెవలప్మెంట్ మొత్తం ఎకో సిస్టమ్ క్రియేట్ చేస్తున్నాం అధ్యక్ష. అంతేకాకుండా ప్రైవేట్ పార్క్స్ కూడా చేయొచ్చని మేము పర్మిషన్ ఇచ్చాం అధ్యక్ష. అంటే పది ఎకరాలు ఉన్నా, ఇరవై ఎకరాలు ఉన్నా, రెండు వందల ఎకరాలు ఎవరి దగ్గరనైతే భూమి ఉందంటే వాళ్ళు ప్రైవేట్ పార్క్స్గా తయారు చేసుకుని వాళ్ళు ఆ పార్క్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంత ఏర్పాటు చేసి వాళ్ళే అది మార్కెటింగ్ చేసి అమ్మకం పెట్టి వాళ్ళు చేసుకోవచ్చు అధ్యక్ష. దాంట్లో ఒక అద్భుతమైన ఉదాహరణ శ్రీ సిటీ. ప్రైవేట్ రంగంలో శ్రీ సిటీ ఉంది అధ్యక్ష. శ్రీ సిటీ ద్వారా ఒక ఎకో సిస్టమ్ అనేది ఆ ప్రాంతంలో కూడా ఏర్పడింది అధ్యక్ష. ఇంకోటి ఏఎంటీజెడ్ అధ్యక్ష. విశాఖపట్నంలో మెడికల్ డివైసెస్ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఒక ఎకో సిస్టమ్ ఏర్పాటు చేశాం అధ్యక్ష. మీరు చూస్తే ఈరోజు ఒక వైబ్రెంట్ ఎకో సిస్టమ్ ఉంది అధ్యక్ష. It is first of its kind. భారతదేశంలో ఏ రాష్ట్రం లేని విధంగా మెడికల్ డివైసెస్ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఒక అద్భుతమైన ఎకో సిస్టమ్ ఏర్పాటు చేశాం అధ్యక్ష. అధ్యక్ష ఇప్పుడు సాలాపూరే సత్వాది అడిగారు అధ్యక్ష. మేడం గారు దయచేసి వెళ్ళి హైదరాబాద్లో ఒకసారి చూడాలి అధ్యక్ష. I'm requesting everyone, మీరు వెళ్ళి దయచేసి చూడండి. This is not random కంపెనీలు, ఇది ఏదో ర్యాండమ్ కంపెనీలు కాదు, క్రెడిబిలిటీ ఉన్న కంపెనీలు. కనీసం ఐదారు రాష్ట్రాల్లో వాళ్ళు డెవలప్మెంట్ చేస్తున్న వారు. వాళ్ళకి ఏంటంటే అధ్యక్ష, వాళ్ళ బిల్డింగ్స్ వాళ్ళకి grade A office I T office space కట్టగల వాళ్ళు వాళ్ళు కట్టగలుగుతారు అధ్యక్ష. Grade A I T office space కట్టగలుగుతారు. దాంతో మొత్తం ఎకో సిస్టమ్ ఏర్పడుతుంది. వాళ్ళే మళ్ళీ తీసుకెళ్ళి జాయింట్ మార్కెటింగ్ జీసీసీ అందరికీ మేము మార్కెటింగ్ కలిసికట్టుగా చేయగలుగుతాం అధ్యక్ష. లేదంటే ఇప్పుడు జీసీసీస్ ఎందుకు వస్తాయి అధ్యక్ష? విశాఖపట్నంకి ఎక్కడుంది అధ్యక్ష? Grade A I T office space లేదు అధ్యక్ష విశాఖపట్నంలో. అధ్యక్ష నేను మొన్న మేము ఫస్ట్ దావోస్ మీటింగ్లో నేను కాగ్నిజెంట్ చైర్మన్ కలిసిన రవి గారు నేను కలిసినప్పుడు I committed, yes ninety nine పైసాకి నేను భూమి ఇస్తాను, నేను committed. It is as a minister that was my technique to sell, నేను కమిటెడ్. దాని తర్వాత లాస్ట్ దావోస్లో ఫాలోఅప్ మీటింగ్ వెళ్ళినప్పుడు ఆయన అడిగారు, మా ఎంప్లాయీస్లో ఈ నాలుగైదు రిజర్వేషన్స్ ఉంది, ట్రాన్స్పోర్టేషన్, మనకి రెంటల్ అకామిడేషన్, హోటల్, మన ఇది సారీ హాస్పిటల్స్, ఈ ఎకో సిస్టమ్ మీరు ఎట్లా బిల్డ్ చేస్తున్నారు? ఎందుకంటే మా ఎంప్లాయీస్కి ఈ పొటెన్షియల్ ఎంప్లాయీస్కి ఈ కన్స్ట్రెంట్స్ ఉన్నాయంటున్నారు, మీ ప్లాన్ ఏంటి, స్కూల్స్ ఏం చేయబోతున్నారు ఈ ఎకో సిస్టంలో, మీరు ఎట్లా బిల్డ్ చేయబోతున్నారు అని మళ్ళీ తిప్పి వాళ్ళు మమ్మల్ని అడిగారు అధ్యక్ష. అధ్యక్ష ఏదో ఒక్క IT కంపెనీని తీసుకొస్తాం కాదు అధ్యక్ష, మొత్తం ఎకో సిస్టమ్ క్రియేట్ చేస్తేనే ఇది సస్టైన్ అవుతుంది అధ్యక్ష. ఆ ఎకో సిస్టమ్ బిల్డింగ్లో ప్రాసెస్లో yes we are bringing hospitals, గ్రేడ్ ఏ IT space కట్టేవాళ్ళు. ఇప్పుడు కంపెనీస్ మేడం గారు చెప్పారు, ఓకే ఇది పేపర్ కంపెనీలా? They're all credible large scale players అధ్యక్ష. వాళ్ళ space they are among the top five. ఇంకా తీసుకురావాలి అధ్యక్ష. విశాఖపట్నంలో ఒక వైబ్రెంట్ ఎకో సిస్టమ్ క్రియేట్ చేయాలంటే తప్పనిసరిగా ఇలాంటి కంపెనీస్ తీసుకురావాల్సిన అవసరం ఉంది. చాలా ఫోకస్డ్గా చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకంటే ఐదు సంవత్సరాలు మనం ఇప్పటికీ చాలా నష్టపోయి ఉన్నాం. ఈ పద్దెనిమిది నెలల్లో ఎవ్వరు ఊహించిన విధంగా ఇంత పెద్ద పెద్ద పరిశ్రమలు తీసుకొచ్చారు అధ్యక్ష. మీరు ఒకసారి చూడండి అధ్యక్ష, ఈ ఐదు కంపెనీల్లో మీరు చూస్తే అధ్యక్ష, ఈ తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చిన దానికి సుమారుగా అరవై ఐదు వేల మందికి ఒక IT రంగంలోనే మేము ఉద్యోగాలు కల్పించ కల్పించబోతున్నాం అధ్యక్ష. అరవై ఐదు వేల మందికి అధ్యక్ష, ఐదు కంపెనీలు అధ్యక్ష, ఫైవ్ కంపెనీస్. మా లక్ష్యం ఐదు లక్షల ఉద్యోగాలు ఒక IT రంగంలో ఐదు లక్షల ఉద్యోగాలు ఒక విశాఖపట్నంలో కల్పించాలనేది, అది కూడా ఇరవై ఇరవై తొమ్మిది లోపల కల్పించే లక్ష్యంతో మేము అందరం పనిచేస్తున్నాం అధ్యక్ష. పద్దెనిమిది నెలలైంది, పద్దెనిమిది పంతొమ్మిది నెలలైంది ప్రభుత్వ అధికారంలోకి వచ్చి. మేము అధ్యక్ష ప్రశ్న అడిగారు, ప్రశ్నకు సమాధానం చెప్పాలి అధ్యక్ష. వినేదానికి సిద్ధంగా లేకపోతే నేను కూర్చుంటాను అధ్యక్ష. ప్రశ్న అడిగిన తర్వాత వాళ్ళకి నచ్చపోవచ్చు, అరే ఇన్ని ఉద్యోగాలు వస్తున్నాయి అనేది వాళ్ళకి నచ్చపోవచ్చు, ఇన్ని కంపెనీలు వస్తున్నాయి అనేది నచ్చపోవచ్చు. నన్నేం చేయమంటారు అధ్యక్ష? ఒక్కొక్క కంపెనీ మేము పట్టుకొస్తున్నాం, పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొస్తున్నాం. ఇరవై ఐదు పాయింట్ మూడు శాతం భారతదేశంలో పెట్టుబడులు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో వస్తున్నాయి. ఇక్కడున్న సహచార మార్చులు మా బీసీ జనార్దన్ రెడ్డి గారు, టీజీ భరత్ గారు, దుర్గేష్ గారు, మేమందరం ఒక జీఓఎంలో ఉన్నాం. మేమందరం కలిసికట్టుగా చేస్తున్నాం కనుకనే ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తున్నాయి, పరిశ్రమలు వస్తున్నాయి, ఇరవై లక్షల ఉద్యోగాలు మేము కల్పిస్తాం అధ్యక్ష.
ఓకే ప్లీజ్ ఎల్ఓపి గారు.
అధ్యక్ష, మా సభ్యులు స్ట్రైట్గా అడిగిన ప్రశ్న ఏంటంటే, విశాఖ విశాఖ నగరంలో ఉన్న విలువైన భూముల్ని మీరు వచ్చి తొంభై తొమ్మిది ప్రశ్నలు ఇస్తున్నారు. అది ఇచ్చిన దాంట్లో పారదర్శకత లోపిస్తుంది. మీరు వచ్చి వారితో ఏం సంప్రదింపులు చేసుకుంటున్నారో ప్రపంచానికి తెలియాలి, కానీ మాకు తెలియదు, ప్రపంచానికి కూడా తెలియదు. మీరు లోపాకారిగా చేస్తున్నారు. ఆ నేపథ్యంలో ఈ అదే సంస్థలు మన పక్కనున్న రాష్ట్రంలో, అదే హైదరాబాద్లో కానీ బెంగళూరులో కానీ పారదర్శకతతో బిడ్డింగ్కి వెళ్ళి వాళ్ళు వచ్చి కోట్లాది రూపాయలతో కొంటున్నారు. ఇక్కడికి వచ్చినప్పుడు వచ్చి ఊరికనే తొంభై తొమ్మిది ప్రశ్నగా మీకు ఇస్తున్నామని చెప్తున్నారు అనేది మా ప్రశ్న అధ్యక్ష. దాని తర్వాత భావం అధ్యక్ష. దానికి వచ్చి వారు వచ్చి ఎకో సిస్టమ్ గురించి చెప్తున్నారు అధ్యక్ష. వైజాగ్లోను IT park eco సిస్టాన్ని రెండు వేల నాలుగులోనే మేము ప్రారంభించాం అధ్యక్ష. ఆ రోజున నేను మినిస్టర్ని. I I may stand I may stand this authority this authority I T I T పార్క్ని, IT మీరు IT ఇల్ని నేనే స్థాపించాను.
please please ఏమ్మా మా కూర్చోమ్మా.
మీ మీ బీజేపీ ఎమ్మెల్యే కానీ అధ్యక్ష వీళ్ళు కాదు, వీళ్ళు కాదు, మీరు కాదు, మీ మీ నాన్నగారు అడుగు చెప్తారు, మీ మీ తండ్రి గారు అడుగు చెప్తారు.
గారు కూర్చోండి
రెండు వేల రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య ఏం చేశారో చెప్పండి.
ప్లీజ్ ప్లీజ్
ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన అధ్యక్ష అధ్యక్ష రెండు వేల పద్దెనిమిదిలో Jagan Mohan Reddy అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత
అమ్మా కూర్చోండి. Please please ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి కూర్చోండి ప్లీజ్ కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే మీరు ఇకో సిస్టమ్ గురించి ఈ డేటా సెంటర్ మారుతారో రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ అధికారంలోకి వచ్చిన తర్వాత అదానీ డేటా సెంటర్ వచ్చి ఎవరైతే క్షమ చేశారు? స్వయాన అదానీ వచ్చి చెప్పాడు కదా అధ్యక్ష, ఇది తెలియదు అధ్యక్ష.
అమ్మా కూర్చోమ్మా.
అయినప్పటికీ కూడా వాటి గురించి సంప్రదింపు చేయడానికి, డిస్కస్ చేయడానికి, దీని మీద సపరేట్ డిబేట్ చేసుకున్న మీడియా సర్టిఫికేట్. కానీ కానీ ఈరోజు ఈరోజు ఈ ప్రశ్నకి ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం లోపాకారిగా మీకున్న మీ మీకున్న లావాదేవీలతో మీ స్వార్థ ప్రయోజనాల కోసం అధ్యక్ష నేను చెప్తాను అధ్యక్ష, వైజాగ్లో గీతం భూములు అధ్యక్ష, వాళ్ళ కుటుంబానికి వచ్చి ఐదు వేల కోట్ల భూముల్ని ఏ రకంగా అప్రంగా కట్టబెడతారు అధ్యక్ష? ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తారు అధ్యక్ష? గీతం ఐదు వేల కోట్ల భూముల్ని కట్టబెడతారు అధ్యక్ష, కట్టబెడతారు అధ్యక్ష. ఇది ఇది న్యాయం అధ్యక్ష, ఇది సమాధానం అధ్యక్ష.
Please please please
కాబట్టి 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 ఈ ప్రభుత్వం చేస్తున్న ఈ భూదోపిడికి ఈ భూదోపిడికి ఈ లాలూచికి లాలూచికి నిరసనగా లాలూచి నిరసనగా ఈ ధనదానికి నిరసనగా వీళ్ళు చేస్తున్న ప్రజా వ్యతిరేకమైన విధాన నిరసనగా ఈ ప్రశ్న నుంచి మేము వాటి వాకౌట్ చేస్తున్నాం అధ్యక్ష, ప్రొటెస్ట్ చేస్తున్నాం అధ్యక్ష.
please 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 మంత్రి గారు ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి కూర్చోండి.
అధ్యక్ష
శ్రీకాంత్ కూర్చోండి. శ్రీకాంత్ శ్రీకాంత్ కూర్చోండి.
అధ్యక్ష
అమ్మా కూర్చోమ్మా
అధ్యక్ష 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 నేను ఇప్పుడు ఐదు కంపెనీలకి మేము భూమి, ఒక్క నిమిషం, ఐదు కంపెనీలకి మేము భూములు కేటాయిస్తాం జరిగింది తొంభై తొమ్మిది పైసల్లో. దాంట్లో టీసీఎస్, కాగ్నిజెంట్, ఏఎన్ఎస్ఆర్, రహేజా కార్ప్, అదేవిధంగా మదర్సన్ ఇంటర్నేషనల్కి మేము భూములు కేటాయించాం అధ్యక్ష. అధ్యక్ష ఇప్పుడు ఉర్సా అన్నారు, ఛాలెంజ్ చేశాను, మాట్లాడలేకపోయారు. ఇంకొకరికి ఎవరికో ఇచ్చామన్నారు, అసలు కేటాయింపే జరగలేదు, వాకౌట్ చేస్తారు. ఏంటి అధ్యక్ష ఇది?
ప్లీజ్.
వాస్తవ సత్య దూరం మాటలు మాడితే ఇట్లనే ఉంటుంది అధ్యక్ష. అధ్యక్ష ఎందుకు ఇలాంటి కంపెనీస్ మేము ల్యాండ్ ఇస్తామంటే అధ్యక్ష, ఒక్క IT ఉద్యోగం వల్ల సుమారుగా ఐదు నుంచి ఆరు ఇండైరెక్ట్ జాబ్స్ కూడా క్రియేట్ అవుతాయి అధ్యక్ష. అంటే ఒక అరవై ఐదు వేల మందికి మనం సుమారుగా అరవై ఐదు నుంచి డెబ్బై వేల మందికి మనం IT ఉద్యోగాలు కల్పిస్తే మూడున్నర లక్షల నుంచి నాలుగు లక్షల మందికి ఇండైరెక్ట్ జాబ్స్ అనేది వస్తుంది అధ్యక్ష. అంటే ఈ సెకండరీ ఇండస్ట్రీస్ కూడా హెల్త్ కేర్ కానివ్వండి, ఎడ్యుకేషన్ కానివ్వండి, ఈ రీటైల్ కానివ్వండి, రెస్టారెంట్స్ కానివ్వండి, ఎంటర్టైన్మెంట్ కానివ్వండి, ఇది మొత్తం ఎకో సిస్టమ్ మొత్తం కిక్ స్టార్ట్ అనేది అవుతుంది అధ్యక్ష. అధ్యక్ష మా అంచనా ప్రకారం అధ్యక్ష ఈ ఒక యాభై వేల IT ఉద్యోగస్తులు ఒక సిటీలో ఉద్యోగాలు వస్తాయి అధ్యక్ష, డైరెక్ట్గా సుమారుగా one billion dollars one billion dollars ఆ ఎకానమీకి ప్రతి ఇయర్ వస్తుంది అధ్యక్ష. One billion. మా లక్ష్యం ఏంటంటే ఐదు లక్షలు అధ్యక్ష. సో పది బిలియన్ డాలర్స్ ఒక విశాఖపట్నం ఎకో సిస్టానికి ప్రతి సంవత్సరం ఎకనామిక్ యాక్టివిటీ చేయాలనే లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం అధ్యక్ష. సో ఇది ఒక సిస్టమేటిక్గా చేస్తున్నాం అధ్యక్ష. ఎందుకు వర్కౌట్ చేశారు ఇంకా నాకు అర్థం లేదు, ఎందుకంటే బొత్స గారికి అదొక ఫ్యాషన్, ఎట్లా వస్తారు అట్లా వెళ్తారు అధ్యక్ష. ఈ తలుపు నుంచి వెళ్తారు, ఆ తలుపు నుంచి వెళ్తారు, మళ్ళీ ఈ తలుపు నుంచి వస్తారు, అదొక ఫ్యాషన్ కింద మారింది అధ్యక్ష. మేము చాలా ట్రాన్స్పరెంట్గా పారదర్శకంగా మేము ఇచ్చాం, కేటాయింపులన్నీ ఇచ్చాం. ఆయన ఒక ప్రశ్న అడిగారు, వాళ్ళ దగ్గర నుంచి మీరు ఏం తీసుకున్నారు అధ్యక్ష? టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ అధ్యక్ష, T C S, they're one of the largest I T players. Yes, నన్ను క్రిటిసైజ్ చేయాలంటే ఒక విషయంలో క్రిటిసైజ్ చేయొచ్చు అధ్యక్ష. నేను బాంబే హౌస్కి వెళ్ళాను, టాటా సన్స్ చైర్మన్ చంద్ర గారు ఒకసారి రా, I want to discuss with you అంటే నేను ఆయన బాంబే హౌస్కి వెళ్ళాను. ఆ బాంబే హౌస్లో ఒక కప్ టీ ఇచ్చారు అధ్యక్ష. నేను క్రిటిసైజ్ చేయండి, టీ గురించి క్రిటిసైజ్ చేయండి, no problem, that's it. Second, వాళ్ళు ఏమడిగారు, కాగ్నిజెంట్. కాగ్నిజెంట్ క్రిటిసైజ్ చేయొచ్చు అధ్యక్ష, ఎందుకంటే వాళ్ళకు ఒక నాకు ఒక కప్ కేక్ ఇచ్చారు అధ్యక్ష. నేను వాళ్ళ వాళ్ళ ఆఫీస్కి వెళ్ళినప్పుడు, దావోస్లో వాళ్ళ షాలేకి వెళ్ళినప్పుడు, ఆ రోజు నా పుట్టినరోజు అధ్యక్ష, ఒక కర్టసీగా కప్ కేక్లో క్యాండిల్ పెట్టి నా చేత బ్లో చేయించారు అధ్యక్ష. సింపుల్. నేను క్రిటిసైజ్ చేయాలంటే అది క్రిటిసైజ్ చేయండి, అంతేగాని ఆధారాలు లేకుండా ఏదో చేసాం అధ్యక్ష. మేము ఒక లక్ష్యంతో పెట్టుకున్నాం, ఉద్యోగాలు కల్పించాలనేది మా లక్ష్యం. It's a prerogative of this government. నేను అడిగాను వాళ్ళని, మాకు ఇన్కమ్ కన్నా ఉద్యోగాలు మా లక్ష్యం, మేము ఉద్యోగాలు కల్పిస్తున్నాం, మేము ఎక్కడా లాలుచి పడాల్సిన అవసరం మాకు లేదు అని మేము చాలా స్పష్టంగా చెప్పాం అధ్యక్ష. అధ్యక్ష మీరు ఒక్కసారిగా చూస్తే ఒక కియా మోటార్స్ వల్ల కేవలం కియా మోటార్సే కాదు, అను అనుసంధానమైన అన్ని యాన్సిలరీస్ని తీసుకురావాలని మేము ఆనాడే ఒక కార్యాచరణ పెట్టుకుని వాళ్ళకి తక్కువ ధరలో భూములు కేటాయించాం. ఈరోజు ఆ ఒక్క కియా మోటార్స్ వల్ల ఒక ఆ ప్రాంతం మొత్తం రూపురేఖలు మారిపోయినాయి. ఎకో సిస్టమ్ అంటే అదే అధ్యక్ష. ఇప్పుడు ఎకో సిస్టమ్ నేను ఇంకోటి చెప్తాను అధ్యక్ష, మేము సుమారుగా ఇరవై రెండు సిటీస్ కడుతున్నాం. గ్లాస్ సిటీ వస్తుంది, ఎలక్ట్రానిక్ సిటీ వస్తుంది, renewable energy city, we are building now solar cell manufacturing, ingot wafer manufacturing city, ఈ మొత్తం డ్రోన్ సిటీ, ఇట్లా సుమారుగా ఇరవై రెండు క్లస్టర్స్ అధ్యక్ష. అధ్యక్ష స్పేస్ స్పేస్ సిటీ అధ్యక్ష, మూడు వందల ఎకరాలు ఇచ్చాము అధ్యక్ష స్కై రూట్ అనే సంస్థకి. మూడు వందల పైచిలుక ఎకరాలు మేము వాళ్ళకి భూమి ఇచ్చాం. ఎందుకు ఇచ్చాం? వాళ్ళు టెక్నాలజీ తయారు చేయాలి, లాంచింగ్ చేయాలి, ఆ ల్యాండ్ అవసరం అధ్యక్ష. స్పేస్ సిటీ మొత్తం ఏర్పాటు చేయాలి అధ్యక్ష. అధ్యక్ష లాస్ట్ పాయింట్ ఇది ఏంటంటే ఒక్కొక్క సిటీ అనేది క్లస్టర్ అప్రోచ్గా తీసుకుంటున్నాం. క్లస్టర్ అప్రోచ్ ఏంటంటే మొత్తం ఎకో సిస్టమ్ ఆ క్లస్టర్లోకి రావాలి అధ్యక్ష. అధ్యక్ష ఒక ఉదాహరణ సెల్ ఫోన్. సెల్ ఫోన్లో ఇప్పుడు స్క్రీన్ తయారు చేసేవాళ్ళు కావాలి, హౌసింగ్ తయారు చేసేవాళ్ళు కావాలి, కెమెరా లెన్స్, కెమెరా మాడ్యూల్ తయారు చేసేవాళ్ళు కావాలి, చివరికి కార్డ్బోర్డ్ బాక్స్ తయారు చేసేవాళ్ళు కావాలి, యాక్సెసరీస్ తయారు చేసేవాళ్ళు కావాలి అధ్యక్ష. అధ్యక్ష చైనా సక్సెస్ స్టోరీ అదే. వాళ్ళు సిటీస్ తయారు చేశారు, toy city, electronic city, drone city, ఆ ఈవీ కార్ సిటీ, ఇట్లా ఎకో సిస్టమ్స్ క్లస్టర్స్ అన్నీ వచ్చినాయి కనుకనే వాళ్ళంతా చౌకగా తయారు చేసి గ్లోబల్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా వాళ్ళు తీర్చిదిద్దుకున్నారు అధ్యక్ష. వాళ్ళని ఇలా ఆదర్శంగా తీసుకుని we have to build it, మన ఎకో సిస్టమ్ బిల్డ్ చేయాలి. ఇది వర్టికల్ అధ్యక్ష. హారిజాంటల్ లాస్ట్ పాయింట్ అధ్యక్ష, లాస్ట్ పాయింట్ హారిజాంటల్ అధ్యక్ష ఎడ్యుకేషన్ అధ్యక్ష.
ప్లీజ్
నా డిపార్ట్మెంట్ కీలకమైన పాత్ర ఉంది అధ్యక్ష. We have to improve our curriculum, we have to focus. Second, testing facilities అధ్యక్ష. ఇప్పుడు సోలార్ సెల్ మ్యానుఫ్యాక్చరింగ్ కదా, ఇది టెస్ట్ చేయాలి. టెస్టింగ్ ఫెసిలిటీస్ తర్వాత సర్టిఫికేషన్ ఫెసిలిటీస్, ఇది మొత్తం ఎకో సిస్టమ్ ఏర్పాటు చేయాలి అధ్యక్ష. లాస్ట్ టూ పాయింట్స్ అధ్యక్ష. ఏసీ మ్యానుఫ్యాక్చరింగ్ అధ్యక్ష, ఈరోజు ఆంధ్ర రాష్ట్రం భారతదేశంలో వంద ఏసీలు తయారవుతే యాభై యాభై శాతం ఆంధ్ర రాష్ట్రం నుంచి వస్తున్నాయి అధ్యక్ష, ఫిఫ్టీ పర్సెంట్ అధ్యక్ష. గౌరవ మంత్రి గారు టీజీ భరత్ గారు ఎల్జీ, బ్లూ స్టార్, డైకిన్తో ఒప్పందం కుదుర్చుకున్నారు అధ్యక్ష. ఈ రెండు రాబోయే పద్దెనిమిది నెలల్లో పూర్తవుతాయి అధ్యక్ష. అది సెవెంటీ పర్సెంట్ వెళ్తుంది అధ్యక్ష. ఆ అసోసియేషన్తో మేము కలిసినప్పుడు వాళ్ళు కోరారు అధ్యక్ష, టెస్టింగ్ ఫెసిలిటీస్ క్రియేట్ చేయండి, ఐటీఐ పాలిటెక్నిక్స్ని మేము అడాప్ట్ చేసుకుంటాం, మాకు గ్యా గ్యాస్ తయారు చేసే కంపెనీలు కావాలి, కార్డ్బోర్డ్ బాక్సులు తయారు చేసే కంపెనీలు కావాలి, థర్మోకోల్ కేసింగ్ తయారు చేసే కంపెనీలు కావాలని వాళ్ళు కోరారు అధ్యక్ష. ఈ ఆలోచన కూడా అక్కడి నుంచి మొదలైంది. ఇట్లా ప్రతి ఎకో సిస్టమ్ మేము తయారు చేస్తాం అధ్యక్ష. దానికి కావాల్సిన మన హౌసింగ్ చేయాలి, దాని తర్వాత మా మా కందుల దుర్గేష్ గారు హోటల్స్ తీసుకురావాలి.
ప్లీజ్ మంత్రి గారు please
ఈ మొత్తం eco system, vibrant eco system create చేస్తేనే నిరుద్యోగ యువతి యువకులకి మేము ఉద్యోగాలు కల్పించగలుగుతాం అధ్యక్ష. వైకాపా వాళ్ళు మమ్మల్ని ఆపలేరు. మేము ప్రతి కంపెనీ గ్రౌండ్ చేస్తాం, ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం అధ్యక్ష.
please please okay
నేను I'm challenging them. ఒక కప్పు కాఫీ కన్నా ఎక్కువ నేను వాళ్ళ దగ్గర ఏమైనా తీసుకుని ఉంటే నిరూపించమనండి. I'm ready for it, I'm ready for any action.
okay please
ఒక కప్ కాఫీ తప్ప, ఒక కప్ టీ తప్ప వాళ్ళ దగ్గర నుంచి నేను ఏం తీసుకోలేదు అధ్యక్ష. ఎల్ఓపి గారు should substantiate his allegation. ఆయన అలిగేషన్ చేసి వాకౌట్ చేస్తాం కరెక్ట్ కాదు. ఇది పారిపోతాం అంటారు అధ్యక్ష, ఇది పారిపోతాం అంటారు.
ప్లీజ్ close చేయండి Lokesh గారు, క్లోజ్ చేయండి, close చేయండి.
నో నో ఎల్ఓపి గారు should substantiate, no no he should substantiate his allegation.
Okay please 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 question number one four two three seven Kandula Durgesh గారు.
వచ్చిన తర్వాత నేను మళ్ళీ మీ అనుమతి మళ్ళీ నేను ప్రశ్నించాలనుకుంటున్నాను అధ్యక్ష.
అధ్యక్ష, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు, బుడ్డా వెంగళరెడ్డి గారి యొక్క సేవల్ని సంస్మరించుకుంటూనే.